నమస్తే, welcome to మా తెలంగాణ న్యూస్. జర్నలిస్టు అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా డీఎస్పీ వాయిదా కోరుతూ ఓయూలో నిరుద్యోగ యువత చేస్తున్న ఆందోళనను కవర్ చేస్తున్న జీ న్యూస్ జర్నలిస్టు శ్రీచరణ్ ను పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారు. జర్నలిస్టు అని చెబుతున్నా వినకుండా నిర్బంధించడం అన్యాయం. ఇక శ్రీచరణ్ ను వెంటనే విడిచిపెట్టాల్సిందిగా టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా యూనియన్ డిమాండ్ చేస్తుంది.
డిఎస్సి వాయిదా వేయాలంటూ జరుగుతున్న ఉద్యమంపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. అట్లాగే ఈరోజు ఈ ఉద్యమాన్ని కవర్ చేస్తున్న జర్నలిస్టులపై పోలీసులు జరిపిన దాడిని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. జరుగుతున్న ఉద్యమాన్ని కవర్ చేయడం అనేది జర్నలిస్టుగా అది వారి బాధ్యత. శాంతి భద్రతలను పరిరక్షించడం పోలీసులకు ఎట్లాగా బాధ్యత ఉంటుందో మీడియా కవర్ చేయడం అనేది కూడా జర్నలిస్టుల బాధ్యత అనే విషయాన్ని పోలీసు అధికారులు గుర్తించాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తున్నాను. మొట్టమొదటి ఏర్పడ్డ ఈ ప్రభుత్వం ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. అప్పుడే జర్నలిస్టులనే టార్గెట్ చేసుకుంటూ ఉద్యమకారులను టార్గెట్ చేసుకుంటూ పనిచేయడం అనేది ఈ ప్రభుత్వానికి ఆరోగ్యకరమైన పరిస్థితి కాదు. రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ప్రభుత్వం, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరు చేస్తున్న పనుల వల్ల ప్రజల్లో ఇంకా మీరు చులకనయ్యే పరిస్థితి వచ్చింది. ఉద్యమకారుల డిమాండ్లను గౌరవించండి. అట్లాగే ఉద్యమాన్ని కవర్ చేస్తున్న జర్నలిస్టుల పట్ల దాడుల్ని ఆపండి. ఇప్పటివరకు ఎక్కడెక్కడైతే దాడులు పాల్పడ్డారో వాళ్ళందరిపైన కూడా విచారణ జరిపించి చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు గతంలో అధికారంలోకి మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మీడియాను ఉపయోగించుకొని మీడియా వాళ్ళను వాళ్ళను కవర్ చేయించుకొని అధికారంలోకి వచ్చిన విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని మీడియాతో ఎట్లా మెలగాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి హితవు పలుకుతున్నాను.
మనిషికి మారు పేరు ఎంత అవసరమో బండికి నెంబర్ ప్లేట్ అంతే అవసరమని మేడ్చల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ అన్నారు. ఇక రాంగ్ రూట్ లో బైకులు, కార్లు, ఇతర వాహనాలు ఏవైనా సరే నడిపితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని మేడ్చల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ వాహనదారులను హెచ్చరించారు. ఆయన మాట్లాడుతూ సైబరాబాద్ కమిషనర్ పరిధిలో రాంగ్ రూట్ లో వాహనం నడిపిన వ్యక్తులకు సంబంధించి నూట యాభై కేసులు నమోదైనట్లు చెప్పారు. ఇక మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు కేసులు నమోదు చేశామని అన్నారు. నెంబర్ ప్లేట్ లేని మరియు రాంగ్ రూట్ లో వాహనం నడిపిన వారిపై మోటార్ వాహనాల చట్టం ప్రకారం రెండు వందల వాహనాల వరకు సీజ్ చేసి చలానా వేసి కౌన్సిలింగ్ ఇచ్చామని తెలిపారు.
పోలీస్ సైబరాబాద్ కమిషనరేట్ లిమిట్స్లో ఇప్పటి వరకు more than one fifty F I Rs అయినాయి రాంగ్ సైడ్ డ్రైవింగ్ వల్ల. కేవలం మేడ్చల్ ట్రాఫిక్ పిఎస్ లిమిట్స్లోనే ఆరు అయినాయి. యాభై తొమ్మిది మంది వెహికల్ సీజ్ చేసేసి లా అండ్ ఆర్డర్ పిఎస్కి అప్పచెప్పాము. దానివల్ల వాళ్ళకు సంబంధిత సెక్షన్ల మీద వాళ్ళకి ఫైన్ పడే సుమారు ఐదు వేల నుంచి పదివేల వరకు ఫైన్ పడ్డది. మేము వితౌట్ నెంబర్ ప్లేట్ బండ్ల మీద కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాము. నెంబర్ ప్లేట్ లేకపోవడం అంటే మన పేరు లేకపోవడం ఎంత సహజమో నెంబర్ ప్లేట్ బండి నెంబర్ ప్లేట్ కూడా అంతే సహజము. బోత్ సైడ్స్ నెంబర్ ప్లేట్ ఉండవలసిందే. నెంబర్ ప్లేట్ లేకపోతే ఖచ్చితంగా వెహికల్స్ సీజ్ చేస్తాము. ఇప్పటి వరకు మేడ్చల్ పిఎస్ లిమిట్స్లో టూ హండ్రెడ్ వెహికల్స్ వరకు సీజ్ చేసినాము వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్. వాటికి నెంబర్ ప్లేట్ వేయించి, చలాన్ వేయించి, కౌన్సిలింగ్ చేయించినాక వదిలిపెట్టినాము. ఇక ముందు కూడా ఇదే ఇదే స్ట్రిక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు కోరేది ఏంటంటే రాంగ్ సైడ్లో వెళ్ళొద్దు, కష్టాలు తెచ్చుకోవద్దు. దీనివల్ల చాలా నష్టపోతారు. స- సరైన రూట్ నడిచిన వాళ్ళు ఎక్కువ నష్టపోతున్నారు రాంగ్ సైడ్ నడిచిన వాళ్ళు అన్నమాట. అందుకని మీరు ఖచ్చితంగా సరైన మార్గంలో వెళ్ళండి, కష్టాలు కోరి తెచ్చుకోవద్దండి.
పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి మైసమ్మ గూడలో హరినాథ్ రెడ్డి అనే విద్యార్థి హాస్టల్ పై నుంచి దూకి ఆత్మహత్య యత్నం చేసుకున్నారు. బిల్డింగ్ పై నుంచి దూకే క్రమంలో కరెంటు వైర్లపై పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. ఇక చికిత్స నిమిత్తం ప్రజల్లోని శ్రీకర హాస్పిటల్ తరలించారు. ఇక విద్యార్థి మల్లారెడ్డి యూనివర్సిటీలోని అగ్రికల్చర్ కాలేజీలో మూడవ సంవత్సరం చదువుతున్నాడు.
అరే మామ ఫ్రెండ్స్, సారీ మామ, తట్టుకోలేకపోతున్నాను. తిరుమలేశాన్ని రేవంత్ వదిలిపెట్టొద్దు మామ. మామ మా అమ్మ తట్టుకోలేదు మామ, ఓదార్చండి మామ, ప్లీజ్ మామ, ఏడుపు వస్తుంది మామ.
జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ నవాబుపేట అంగన్వాడీ పాఠశాల, ప్రైమరీ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం తయారీని పరిశీలించిన కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ ఇక మెను ప్రకారం భోజనాన్ని అందించాలని ఆదేశం. అనంతరం జిల్లా పరిషత్ పాఠశాలను సందర్శించి చేపడుతున్న అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధి పనులను పరిశీలించి వేగవంతం చేయాలని ఆదేశించారు. విద్యార్థులకు ఉన్నతమైన విద్యతో పాటు నాణ్యమైన పౌష్టిక ఆహారాన్ని కూడా అందించాలని జిల్లా కలెక్టర్ అన్నారు. ఇక లింగాల గణపూర్ మండలం నవాబుపేట గ్రామంలోని అంగన్వాడీ పాఠశాల, ప్రైమరీ పాఠశాల, జిల్లా పరిషత్ పాఠశాలలను కలెక్టర్ సందర్శించారు.
చక్కగా స్నానం చెయ్యాలి. ఆ, ఉమ్. తలనూనున్నగా దువ్వాలి. చక్కగా అన్నం తినాలి. చకచక బడికి పోవాలి. గురువుకు దండం పెట్టాలి.
ఒకరిద్దరు చేసి మిగతా వాళ్ళకు కూడా నేర్పించండి బాగా.
అంటే వీళ్ళందరూ పోయిన సంవత్సరం సార్, వీళ్ళు కొంచెం ఆడేవాళ్ళు
కొత్త వాళ్ళని బాగా చూసుకోండి.
కొత్త వాళ్ళు ఏడుస్తారు.
ప్రతి ఏడాది హిందూ ముస్లింలు ఐక్యంగా వేలాది సంవత్సరాలుగా వస్తున్న ఆచారాలను పాటిస్తూ సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలోని పీర్ల దావిడి బజార్లో మంగళవారం మూడవ తరగతిలో చందమామ పీర్ల ఊరేగింపు కార్యక్రమాన్ని పట్టణ గౌడ సంఘం అధ్యక్షుడు వల్లపు దాసు కృష్ణ గౌడ్, కులపెద్ద గౌడ్ బెల్లంకొండ చిరంజీవి, బాలబోయిన సత్యనారాయణ గౌడ్, అమరగౌడ్, రమేష్ గౌడ్ తదితరులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారితో కలిసి ముజావర్లు షేక్ సైదా, మొయిన్ నాగుల్ మీరాలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మొహరం పీర్ల పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
హుజూర్నగర్ పట్టణంలో పీర్ల పండగ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ముందుగా మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ తరతరాలుగా మా తాత ముత్తాతల కానించి ఈ పీర్ల పండుగ కొనసాగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు మూడో రోజు చందమామ పీరు అనేది ఎప్పటి నుంచో అది ఆనవాయితీగా మొదటిగా ఫస్ట్ సారి నిలబెట్టడం జరుగుద్ది. అదే కాక మూడో రోజు ఈరోజు ఊరేగింపుగా చందమామ పీరుతోనే హుజూర్నగర్ పట్టణంలో పీర్ల పండుగ ప్రారంభించడం జరుగుద్ది. దాంట్లో
శుభాకాంక్షలు.
మొహరం పండుగ అంటేనే హిందూ ముస్లింలకి ఐక్యతకు ప్రతీకగా ఈ మొహరం పండుగ జరుగుతుంది. నా చిన్నతనం నుంచి చూస్తున్నా ఇక్కడ మా తాత ముత్తాతల కానించి మేము అందరం కూడా బజార్లో ఆరు బయట మంచాలు వేసుకొని పండుకుంటే వీళ్ళ నాన్న ఎర్రగా అసలు ఎంత మంచిగా ఉండేదో, ఇట్లా వాళ్ళ కొడుకుల్ని వాళ్ళ ముగ్గురు కొడుకుల్ని పెట్టుకొని ఊరేగించుకుంటా ఊరు మొత్తం అనాది నుంచి కూడా ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు ఈ పక్కన స్థలం కూడా కాపాడుకొని కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ ఈ మొహరం పండుగ విజయవంతాన్ని కృషి చేసినటువంటి ముజావర్లు సైదా గారికి, నాగూర్ మీరా గారికి, మోయిన్ గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
వరంగల్ జిల్లా పాపయ్యపేట శివారు పదహారు చింతల్లో తల్లిదండ్రులు బానోతు శ్రీనివాస్, బానోతు సుగుణతో పాటు కుమారుడు మదన్, కూతురు దీపికపై తల్వార్తో దాడి. ఇక ఈ దాడిలో బానోతు సుగుణ అక్కడికక్కడ మృతి చెందగా శ్రీనివాస్ నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో మృతి. ఇక కుమారుడు, కూతురు తీవ్ర గాయాలు, పరిస్థితి విషమంగా ఉండడంతో వరంగల్ ఎంజీఎంకి తరలింపు. ఇక ప్రేమ వ్యవహారంలో మేకల బన్నీ అనే వ్యక్తి ఈ దారుణానికి బంధువుల ఆరోపణ. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కుత్బుల్లాపూర్ గ్రామంలో పుట్టి పెరిగినటువంటి బీజేపీ సీనియర్ నాయకులు స్వర్గీయ చంద్రారెడ్డి గారి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళి అర్పిస్తూ ఆయన జీవితమంతా పేద ప్రజల బాగుకై పాటుపడినారు. అయోధ్య నగర్, దత్తాత్రేయ నగర్, భగత్ సింగ్ నగర్, వాజ్పేయి నగర్, కళావతి నగర్ ప్రజలకు నిలువ నీడైనా ఉండాలని సంకల్పంతో వారికి ఆయా ప్రాంతాలలో గుడిసెలు వేసి వారికి అండగా నిలిచారు. గుడిసెలు వేసే క్రమంలో ప్రభుత్వం నుండి అనేక సమస్యలు ఎదురయ్యాయి. ఇక వాటిని ఎదుర్కొనేందుకు ఆయన సొంత ఆస్తులను అమ్మి కోర్టులతో పోరాడి ఇంటి స్థలాలను ప్రజలకు చెందేలా చేశారు. స్వర్గీయ చంద్రారెడ్డికి దేశభక్తి కూడా మెండుగా ఉండేది. ఆయా బస్తీలకు దేశ నాయకుల పేర్లు పెట్టాడు. ఇక వారి కుమారుడికి కూడా భరత మాత పేరు కలిసి వస్తుందని భరత సింహారెడ్డిగా నామకరణం చేశారు.
తండ్రి చెరుకుపల్లి చంద్రారెడ్డి గారి ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు వారు వర్ధంతి సందర్భంగా ఈరోజు వారు స్థాపించినటువంటి బస్తీలు, అనేక బస్తీలు పేద ప్రజలకు గూడు ఉండాలని చెప్పి ఈరోజు వారు చేసినటువంటి కృషి ఫలితంగా ఈరోజు వారిని ఒక దేవుళ్ళ భావిస్తూ ఏ బస్తీకి వెళ్ళినా ఏ కాలనీకి వెళ్ళినా వారందరూ కూడా మా యొక్క ఏ ఒక్క సాయం చేసి ఆ యొక్క సాయం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భం ఈరోజు నేను మీ ద్వారా తెలియదలుచుకున్నాను. అంటే వారు నేను చిన్న ఉన్నప్పుడే, నేను రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ఉన్నప్పుడే వారు మా మధ్యలోకి దూరం కావడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వారి అంత కృషి.
బొల్లారం, సికింద్రాబాద్, మేడ్చల్ లాంటి స్టేషన్లు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉండేటువంటి ఫెసిలిటీస్ కొనసాగుతూ వచ్చినాయి. ఎప్పుడు కూడా ఐదు కోట్లు పది కోట్లు రిపేర్ల కోసం ఇచ్చి టూట్ పాలిష్ పనులు జరిగినాయి తప్ప పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇవాళ మొత్తం ప్రపంచం వేగంగా ముందుకు పోతూ ఉంటే మనం ఇంకా ప్రాచీన పద్ధతిలో ఉండడం మంచిది కాదని నరేంద్ర మోడీ గారు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో Nampally railway station, Kacheguda railway station, Secunderabad railway station, అదేవిధంగా మల్కాజిరి పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఇలా అత్యాధునికమైన ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతిలో రైల్వే స్టేషన్ నిర్మాణం కొనసాగుతూ ఉంది. ఇవాళ ఈ మేడ్చల్లో కూడా మేడ్చల్లో కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలతో అధునాతనమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. గౌడెల్లి, గుండ్లపోచంపల్లి, బొల్లారం, అల్వాల్, ఇవాళ అమ్మగూడ ఇలాంటి ఈ ప్రాంతాలలో కూడా ఇలా రైల్వే స్టేషన్లు మోడర్నైజేషన్ కావచ్చు. అదేవిధంగా ఎంఎంటీఎస్ రైళ్ళు వచ్చిన తర్వాత అక్కడక్కడ ప్రజలు మాకు రైల్వే స్టేషన్లు కావాలి, మేము నాలుగు నాలుగు కిలోమీటర్లు ఐదు.
నా పేరు Konda Charan, C P I M L mass line Prajapantha party Bhadrachalam division నాయకుడిని. భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో పేద విద్యా విద్యార్థులు చదువుకుంటున్నటువంటి ప్రభుత్వ హై స్కూల్స్లో ఈ S C, S T, B C, M B C, O C లో నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్ళకి, మైనారిటీ విద్యార్థులకు కంప్యూటర్ విద్య అందుతున్నటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడో రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వ హై స్కూల్లో చదివేటువంటి విద్యార్థులకు కంప్యూటర్ విద్య ఖచ్చితంగా అందించాలని ఒక మంచి ఆలోచన చేసి ఆ రోజు ప్రతి పాఠశాలకి పదకొండు పదకొండు కంప్యూటర్లు అందించడం జరిగింది. అది ఒక కాంట్రాక్ట్ సంస్థకి అప్పగించడం వల్ల రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి.
సమస్య వార్తను కవరేజ్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టులపై పోలీసుల దాడిని టీయూడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీ నుంచి మేము మంచిర్యాల జిల్లా శాఖ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు శాంతి భద్రతలో భాగంగా ఏ విధంగా ఉంటారో జర్నలిస్టులు కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి శాంతియుతంగా వార్తా కవరేజ్ చేయడానికి వెళ్తే తీవ్రవాదులు లెక్క వాళ్ళను తోపులాట చేసి అరెస్ట్ చేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి చర్యలు తీసుకుంటే మేము ఊరుకునేది లేదు, రోడెక్కవలసిన పరిస్థితి ఏర్పడుతుందని మేము వారికి తెలియజేస్తున్నాం. కాబట్టి జర్నలిస్టులపై ఎవరైతే పోలీసులు దాడి చేసిందో ఆ పోలీసు అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అనుకొని వదినే వదిన అని డోర్ కొట్టింది. డోర్ కొట్టేసరికి మా ఆయననే తీసిండు. తీసేసరికి ఇగో మాదిగైనా వచ్చి ఇగో నా రెండు చేతులు కోసిండు. తమ్ముడు చచ్చిండో బతికిండో చూడు వదిన అనగానే నీళ్ళు కూడా ఆడ వాటర్ ఇచ్చిన జగ్గు ఆడనే ఉంది. అబ్బాయి ఆడనే కూర్చుండు. అమ్మాయి వచ్చి ఇంట్లో పడ్డది. పడేసరికి మేము భయపడి మా ఆయన ఈయనే ఉండిపోయిండు. పిల్లలు ముగ్గురు పిల్లలు మేము అందరం ఈయనే ఉన్నాం. కానీ నేను పోయి వాళ్ళందరినీ బతిలాడిన, ఈయన అబ్బాయిని బతికియండి, అబ్బాయి ఘోరంగా ఉండు, మొత్తం ఇట్లా మొత్తం కోసుకోపోయింది, మెడలే పోయింది, చచ్చిపోతాడేమో, కళ్ళు తిరుగుతుంది అన్నాడు సార్. అనేసరికి నేను చెప్పేసరికి ఆయన పోలీసు వాళ్ళకి అంబులెన్స్కి ఫోన్ చేస్తున్నాం అమ్మాయి అమ్మాయి ఆయన ఎవరిని.
ఈరోజు ఈ పదహారు చింతల తండా చంద్రపూర్ పిఎస్ లిమిట్స్లో జరిగిన మర్డర్, డబల్ మర్డర్ సంబంధించి బాధాకరం. ఇందులో వీళ్ళ పాప ఎవరైతే డైడ్ పర్సన్స్ ఉన్నారో డిసీజ్డ్, వాళ్ళ డాక్టర్ వచ్చి డబల్ ఉండే. ఇంతకుముందు కూడా మనం ఎల్ఓపి అమ్మాయి అబ్బాయితో పోయినప్పుడు కూడా కేసు కట్టడం జరిగింది. తర్వాత వాళ్ళ ఇంటికి అమ్మాయి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఆ అబ్బాయి పేరెంట్స్ పంపట్లేరు అనే ఒక ఆలోచన పెట్టుకొని
రాజుభాయ్.
వాళ్ళ ఈ ఈరోజు ఎర్లీ మార్నింగ్ టూ అవర్స్లో పడుకు పడుకున్న సమయంలో వచ్చి వాళ్ళపై కత్తితో దాడి చేయడం జరిగింది. ఈ సంఘటనలో ఇద్దరు చనిపోవడం ఇద్దరు చనిపోవడం భార్య భర్తలు ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. ఇంకిద్దరికి ఇంజూరీ అయ్యారు, వాళ్ళు ఇబ్బంది లేరు. ఇది అక్యూజ్ మా అక్యూజ్ కూడా తొందరలో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. ఇది డిసెంబర్లో ఈ అమ్మాయి పోయింది. తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ రాలే. పోయినాక వచ్చినాక వాళ్ళ.